హలో అండి, నేను మీ హర్ష. మీరు చూస్తున్నారు one and only Vanshi YouTube channel. మేమైతే ఎగ్జిబిషన్కి వెళ్ళాము. మేము, మా ఫ్రెండ్స్, అక్క వాళ్ళ పిల్లలు అంతా కలిసి వెళ్ళామన్నమాట. పిల్లలు ఏంటంటే చూసి రోజు అడుగుతున్నారు, స్కూల్ నుంచి ఇంటికి వచ్చే దారిలోనే ఉంది అలా అని చెప్పేసి అడుగుతున్నారు కదా అని వెళ్ళాము. చాలా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ అయితే. కానీ కాస్ట్ అంతా ఏమో టూ మచ్ అనిపించింది. ఒకసారి అయితే అట్లా పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదలే అని చెప్పి తీసుకెళ్ళామన్నమాట. ఇది ఎంట్రన్స్లోని ఇవన్నీ ఉన్నాయి, పిల్లలకి కావాల్సినవి, మన ఇంట్లో కావాల్సిన వస్తువులు ఉన్నాయి అన్నమాట. అవన్నీ చూస్తూ వెళ్తున్నారు. మేమందరం వచ్చామన్నమాట. ముందున్న వాళ్ళంతా మా బ్యాచ్. మా పాప చూడండి ఏదో చూపిస్తుంది కావాలి అని. నేనేమో రిటర్న్ వచ్చేటప్పుడు కొనుక్కుందామని చెప్తా ఉన్నాను. ఇవన్నీ పెన్ అనమాట, పెన్ను, పెన్సిల్, కిడ్స్కి సంబంధించినవి ఉన్నాయి. ఫస్ట్ ఫస్టే వీళ్ళు బ్రేక్ డ్యాన్స్ ఎక్కుతామన్నారండి. అందరం మేము ఎక్కుతాం మేము ఎక్కుతామన్నారు. అది చూడండి మా బుడ్డోడు ముందు పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. తర్వాత వాడి ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎట్లా ఉంటాయి, అసలు మామూలుగా లేదు. ఎక్కి కూర్చున్నారనమాట. ఇక స్టార్ట్ అయింది చూడండి. అందరూ బాగానే ధైర్యంగానే కూర్చున్నారు. ఆ బుడ్డోడు ఒక్కడే కొంచెం భయపడ్డాడు. ఫస్ట్ టైం అనమాట వాడు ఎక్కటం, అందుకని కొద్దిగా భయపడ్డాడు. కాకపోతే బాగానే ఉన్నట్లే వాడు ఇంకా ధైర్యంగా. నేను వీడియో మొత్తం పెట్టలేదు, కొంచెమే పెట్టాను అనమాట. మళ్ళీ లాగ్ అయిపోతుంది అనేసి అది టూ త్రీ మినిట్స్ అలా ఉంది. మా వాళ్ళందరికీ దిగారనమాట. దీని తర్వాత నెక్స్ట్ ఏది ఎక్కుదామా అని చెప్పి దిగుతూనే మాట్లాడుకుంటూ ఉన్నారు. వాడి ఫీలింగ్స్ చూడండి ఎలా ఉన్నాయో. నెక్స్ట్ ఏది ఎక్కుదాం ఏది ఎక్కుదాం అంటా ఉన్నారు అడుగుతా. నెక్స్ట్ అయితే ఈ జంప్ చేసేది ఎక్కారనమాట పిల్లలంతా. దీనిలో అయితే పిల్లలు ఎవరు లేరు, అందుకని చెప్పి చాలాసేపు ఆడుకున్నారు. పెద్ద పిల్లలేమో పక్కన ఇది ఉంటే దాన్ని ఎక్కారనమాట. పిల్లలు ఎక్కలేదండి, ఇది భయపడతారేమో అని చెప్పి ఎక్కించలేదు. ఫస్ట్ టైం అనమాట ఇది కూడా వాళ్ళు ఎక్కటము.
ఆ జంపింగ్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ జెయింట్ వీల్ అయితే ఎక్కారు. ఇంకా దీనిలో కూడా జనం ఏం లేరు, మేము వీక్ డేస్లో వెళ్ళామన్నమాట. పిలుస్తున్నారు, ఇంకో టికెట్ ఉంది రండి ఎవరైనా అని చెప్పి మమ్మల్ని అక్కడ కూర్చున్న వాళ్ళు, మేమేమో రామంటున్నాము. ఇది కొంచెం చిన్న జెయింట్ వీల్ అనమాట, పెద్దగా ఏం తిప్పలేదు వీళ్ళు ఎక్కువసేపు ఏమి, చాలా కొంచెం సేపే తిప్పారు, త్వరగానే అయిపోయింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆకలి వేస్తుందంటేను ఇదేదో పొటాటోది చేశారనమాట రోల్, అది తిన్నారు. ఆఫ్టర్ ఐస్ క్రీము ఇక అంతా అయిపోయినాక వచ్చేటప్పుడు ఇది ఇక్కడ ఒక బాల్ గేమ్ ఉంటే అది ఆడారనమాట. దాంట్లో మా పాపకి ఏదో బాక్స్ వచ్చింది. ఇదిగోని ఇప్పుడు ఏ పెన్ను కొనాలా అని ఆలోచిస్తూ ఉందన్నమాట మనిషి. నాతోటేమో ఒక్క పెన్ను కొనిపెట్టు చాలమ్మా అంది. ఇప్పుడు చూడండి ఎన్ని కొంటదో. పెన్ అంది, సోప్ పేపర్స్ అంట, ఆఫ్టర్ కళ్ళజోడు కావాలంటుంది, తర్వాత ఇంకేదో తెచ్చి చూపిస్తుంది, అది కూడా కొంటావా అని. నేనేమో వద్దంటూ ఉన్నాను. ఇక పిల్లలందరూ ఏం ఏం కొనుక్కోవాలని చూస్తూ ఉన్నారు. ఇక చాలే అని వచ్చేస్తుంది, అదొకటే పెన్ను మార్చుకునేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.